7 కోట్ల వ్యయంతో చెత్తను తీసుకెళ్లే కాంపాక్టర్ వాహనాలను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కొనుగోలు చేసింది. ఆ వాహనాలను నెల్లూరు కార్పొరేషన్ కి ఇచ్చింది. ఈ సందర్భంగా కాంపాక్టర్ వాహనాలను రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ జెండా ఊపి ప్రారంభించారు. ఈ వాహనాలను ట్రిప్పుకు 32 టన్నుల చెత్తను తరలించనున్నామని మంత్రి నారాయణ తెలియజేశారు. మంత్రి వెంట NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, commissioner YO Anand, deputy mayor Roop Kumar Yadav, TDP రాష్ట్ర నేత ధర్మవరం సుబ్బారావు, టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
చెయ్యి తీరన్నా. సార్ సార్ చూడండి సార్, సార్ సార్ ఒకసారి చూడండి సార్. సార్ కమిషనర్ గారు చూడండి సార్. వెనకపోతే జెండా ఊపేది కూడా వస్తుంది. వెనక్కి రండి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.